ఫ్రెండ్స్ ఇదిగోండి వర్క్ అయితే స్టార్ట్ చేశారు. ఇదిగో ఎలా అనిపిస్తుంది చూస్తున్నారుగా. ఇప్పుడు ఎక్కించారనమాట స్లైడర్లు. ఏం మొహం చూడండి ఎంత తెలిగిపోతుందో, ఏడుతుంది కాడ. ఏడమాటలు ఇంకా అయిపోద్ది, అవ్వదు కదా అనుకున్నాం కదా, అయిపోయేసరికి ఏడుస్తుంది ఏమో. ఇదిగోండి స్లైడర్లు అయితే మా అమ్మ 3 డోర్లు కదా వచ్చేది, 3 డోర్లు అండి. అది ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు ప్రిన్స్ అమ్మది స్కూల్ది టైం అయింది క్యారేజ్కి, వెళ్ళి తీసుకొని వస్తాను. ఏడమాకలే.
यहाँ अंदर है पूरा, वहाँ उठ गया।
ఇది చూస్తూనే ఉండండి, ఇంకా వీడియోస్ అనేది కంటిన్యూ అవుతూ ఉంటాయి అనమాట. చక్కగా చూసి ఎలా అనిపిస్తుంది ఏంటని చెప్పండి. సో మొత్తానికి అయితే ఈరోజు స్లైడర్లు అయితే ఎక్కిస్తున్నారు అనమాట. ఈరోజు అయిపోద్ది ఏమో నాకు తెలిసి స్లైడర్లు ఎక్కియటం. నాకు మస్తు ఖుషి ఖుషిగా ఉంది. ముందు వెళ్ళి ప్రిన్స్ అమ్మని తీసుకొని వస్తాను, నువ్వు ఎక్కడే ఉండు, వెళ్ళి ప్రిన్స్ అమ్మని తీసుకొని వస్తాను. సరే ఉండండి. సో మొత్తానికి అయితే అదిగో స్లైడర్లు అయితే బిగిస్తున్నారనమాట. నేను వెళ్ళి ప్రిన్స్ అమ్మని స్కూల్ దగ్గర నుంచి తీసుకొని వస్తాను, ఓకేనా? ఇదిగోండి స్లైడర్లు అయితే ఎక్కించారు, పైన డోర్లు అయితే బిగిస్తున్నారు. డిజైన్ ఎలా అనిపించింది? బాగానే ఉందా? దీనిది లుక్ తెలియాలి అంటే అందులో గోల్డ్ కలర్ ఉంటుంది అనమాట, షిమ్మర్ లాగా మెరుస్తూ ఉంటుంది. అది తెలియాలి అంటే లైట్లు వేయాలన్నమాట. నైట్ విజన్ అయితేనే మీకు అర్థమైద్ది. ఇందులో కూడా అలాగే వచ్చింది. మేము ఏంటంటే ఇది కొంచెం లైట్ కలరు అంటే వైట్ షేడ్ ఉంది, అది కొంచెం డార్క్ సెట్ అయిద్దిలే అని చెప్పేసి అలా ఎంచుకున్నాం అనమాట, ఓకేనా? అందులో కూడా చూసారుగా గోల్డ్ లైన్లు కనిపిస్తున్నాయిగా అలాగా. సో మొత్తానికి అయితే ఇది బిగిస్తున్నారు. దీనికి ఇంకొంచెం వర్క్ వచ్చిద్దిలేండి, అది తర్వాత చూపిస్తాను నేను, అంటే చేసేటప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్ ఇదిగోండి నేను లక్కీగానే బయటికి తీసుకొని వెళ్ళి వచ్చేసరికి మా ఆవిడ ఇదిగో నా కోసం చిన్న చిన్న ఆమ్లెట్లు వేసింది, గుడ్డేపుడు చేసింది, రైసు.
ఏమ్మా
ఇదిగోండి గుడ్డేపుడు, గుడ్డేపుడు కాదురా, పప్పు అనమాట.
గొడ్డేపుడా?
పప్పు విత్ సారీ ఆమ్లెట్ విత్ మిగిలిపోయిన పప్పు నిన్న, సారీ నిన్నటి పప్పు, సారీ సారీ బావ సారీ నిన్నటి పప్పు, నిన్నటిది కదా,
ఏ అసలు సీనే తీయలా. అరే కాదు, ఇప్పుడు చేశాను నేను.
నిన్నటిది ఇప్పుడు వెయిట్ చేసిన పప్పు. సో అదిగోండి ఈరోజు మా వంట.
సో ఫుడ్ అయితే స్టార్ట్ చేసాం. కొత్తగా లక్కీ గాడు అమ్మమ్మ అమ్మమ్మ అని ఏడుస్తున్నాడు. బండి మీద మొత్తం తిప్పుకొని వచ్చాను. మరి నాకేం అర్థం కాల. మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళా, మా పిన్న వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళా.
ఆ, ఆ. అక్కడ కాదంట.
నెక్స్ట్ కాదంట.
ఆ,
మరి ఎవరిలో ఏంటో అర్థం కావట్లేదు.
మా అమ్మ మీద పడ్డది మనసు.
అయితే ఇది నిన్న వండిన పప్పును మీరు ఏమంటారండి? అంటే నాకు తెలుగు మామూలుగా తెలుసు అని నాకు తెలుసు, కానీ ఇది మరి ఏమంటారు నాకు తెలియదు. ఏమంటారు మరి మీరన్నా కామెంట్ చేయండి.
అంటే
మిగిలిపోయిన పప్పు, అదే నిన్న వండిన పప్పు పెడతా అది నిన్నటిది కాదు అని అంటుంది.
అసలు మిగిలిందిగా.
మరి అదేంటో మరి నాకైతే కొంచెం నాకు తెలుగు రాదులేండి. నేను చైనీయుని, మేము చైనీయులు అనమాట. మాది బౌద్ధ మతస్థులు అనమాట మేము. మాకు ఈ భాష రాదు, అందుకే నాకు తెలియక నేను అనేసాను. మీకేం తెలిస్తే చెప్పండి.
బా మెంతెన పప్పు సూపర్.
ఓహో సారీ, ఇది మెంతినాకు పప్పు అంట, నిన్నటి పప్పు కాదు మెంతినాకు పప్పు. సరే మరి ఇంకా తిందాం. ముందు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తా ఉండండి. ఓ ఆడపిల్ల నువ్వు అగ్గి పుల్ల. పప్పు ఇలాగ మంచిగా మెదపాలి తెలుసా, బాగుంటుంది. ఎవరు బాబు పప్పు మెదిపింది? మంచిగా ఉంది, చక్కగా మెదిపారు. ఎవరు?
నేనే.
ఎక్స్ట్రా చేయకు, నేను మెదిపింది. నా పేరు చెప్తావు నేనంటే నేనంటే ఏంటి? అరే పరాయోళ్ళ పేరు దుబ్బేయడానికి కొంచెం కూడా ఇది లేదురా నీకు. You know అట్లేమంటారు వాల్యూస్.
అమ్మో,
ఇలాగా తీసుకొని పప్పు బాగా మెదిగింది కాబట్టి టేస్ట్ బాగా వచ్చిందండి. అది బాగా బాగా మెదగడం వల్ల టేస్ట్ బాగా వచ్చింది. బాగా వినిపారు.
నిన్న పప్పు అవ్వడం వల్ల బాగా టేస్ట్ వచ్చింది.
ఇప్పుడు నా తిరుపతి అట్లా ఉంటానండి నేను. బాగుంది. నిన్న వండామనే కానీ ఏలు కూడా పెట్టలేదు అందులో, అలాగే పక్కన పెట్టేసాం. మావిడ ముందు జాగ్రత్త కోసం ఈరోజు తినడం కోసం కూడా మావిడ నిన్నే వండేసింది. ఈరోజు బ్రష్లు చేయలే, నిన్న చేసిందే. నిన్నటి కూరలో నిన్నటి బ్రష్లే. నోట్లో అన్నం ఆగిపోయింది. మేము కూడా ఊరికన్నా లేండి. అయితే భోజనం చేసామండి. వీళ్ళది కూడా భోజనం అయిపోయినట్టుంది. ఆమో ఖానా హోగ్యా, ఖానా హోగ్యా, అయిపోయింది భోజనం కూడా. ఏ లైట్లు కూడా వేసారుగా. ఇదిగోండి పై డోర్లు అయిపోవచ్చినాయి. ఈ రూమ్ అయిపోద్దా ఈరోజు పంకజం?
అవును సార్.
అవుదా? ఇలా నిదానంగా అవుతూ ఉంటుంది కదా, హడావుడిగా చేస్తే అవదు.
మొత్తం కంప్లీట్ అవ్వదు, క్లారిటీ వచ్చేస్తుంది.
దానికి ఉన్నప్పుడే పైన డోర్లు బిగిస్తారా కింద? అదే హ్యాండిల్స్ కింద బిగిస్తారా హ్యాండిల్స్?
కింద బిగిస్తుంది
అంటే ఆహా, ఇప్పుడు పైన ఫిట్ చేసారా?
సార్. డోర్ హ్యాండిల్స్ అక్కడే బిగిస్తుంది.
అక్కడే బిగిస్తారా? కింద బిగించి పైన కూర్చోబెట్టరా?
లేదు, తీయడానికి ఏం అవసరం లేదు, అక్కడే బిగిస్తుంది.
అప్పుడు ఈజీ కదా. ఆహా, ఓకే.
కంగారేం పడతలేదండి, నిదానంగా కూల్గా చేస్తున్నారు. ఎందుకంటే ఫినిషింగ్ వర్క్ కదన్నా, ఎలా పడితే అలా చేస్తే పాడైపోద్ది. అదే ఫస్ట్ నుంచి చేసేవాళ్ళు అనుకో, ఎలా చేసినా కానీ ఏం కాదు. ఇవేంటంటే ఆల్రెడీ తయారైపోయిన ఐటెం కదా, జాగ్రత్తగా బిగించాలి కాబట్టి గీతలు పడకుండా జాగ్రత్తగా బిగిస్తే కావానా ఇస్తా ఉండు. అమ్మని ఇమ్మనొచ్చుగా, సరే వస్తున్నా పద. సో మాము అవి అయిపోయి నీకు ఒకసారి చూపించి డోర్ దగ్గరికి వేసి ఆ లుక్ ఎలా ఉంటుందో చూపిద్దాం. ఇదిగోండి కింద డోర్లు బిగించేశారు. ఇదిగోండి అలా సాఫ్ట్గా క్లోజ్ అయిద్దా అలా వేసేసిన? ఓకే, టప్మని కొట్టుకోకుండా. వావ్, ఇదిగోండి ఫ్రెండ్స్ ఫైనల్ లుక్ అయితే ఇదిగో ఇలా ఉంటుందన్నమాట.
ఇంకా బార్డర్
దీనికి బీడింగ్ వచ్చింది కదా, టీ బీడింగ్లు వస్తాయి.
టీవీ తర్వాత బార్డర్.
నెక్స్ట్ దీనికి ఇది బార్డర్ పట్టీలా కూడా వచ్చింది, అది అదేనమాట హోల్స్ అయ్యి వేస్తున్నాడు. ఇంకోటేమో ఆ పైన కిటికీలు ఉన్నాయి కదా, దానికి సపోర్ట్గా లోపల వస్తాయి అనమాట, అంతేనా? అది కొంచెం స్ట్రాంగ్గా ఉండటం కోసం పైన. ఇంకా పైన అటుకేమైనా బార్డర్ వచ్చిందా ఆ ఏరియాలో?
ఇది వైట్ కనిపిస్తుంది కదా, ఫోర్ సైడ్ చుట్టూ బార్డర్ బార్డర్.
అక్కడ వచ్చింది. ఏదైతే వైట్ బాక్స్ ఉందో ఆ వైట్ బాక్స్కి ఇది ఇలాంటి బ్రౌన్ బాక్స్ వచ్చింది అంట. దానికి ఏం టీ బీడింగ్లు వస్తాయి. నెక్స్ట్ హ్యాండిల్స్ వస్తాయి. సరే హ్యాండిల్స్ ఈరోజు బిగించేస్తారా?
రేపు.
రేపా? సరే ఉండండి, ఫైనల్గా ఎంతవరకు అయిద్దో లాస్ట్లో కూడా ఒకసారి వీడియో తీసి చూపిస్తాను. అదిగోండి అలా వచ్చింది అనమాట బార్డర్. పంకజ్, ఆ బ్రౌన్ ఉంది కదా షీటు, దానిపైన కూడా కవర్ ఉందా?
అవును సార్. అవును. లేదు సార్, ఇది గ్లాసీ.
దాని మీద లేదు కదా. ఆహా, గ్లాసీ ఫినిషింగ్ పోయిద్ది అని.
గ్లాసీ పైన ఉంటుంది. ఇది ఎస్ఎస్ దీంట్లో రాదు.
నేను సెలెక్ట్ చేసేటప్పుడే అనుకున్నాను లేండి, అదేంటంటే కొంచెం చేతికి ఫీల్ తెలిసిద్ది అనమాట దానికి, దీనికి ఏంటంటే స్మూత్గా ఉంటుంది. మీకు తెలియటం కోసం ఒకసారి అడిగాను.
नीचे आ गए। बनाने के लिए।
ऊपर ज़्यादा नहीं ना हुआ।
బార్డర్ బిగిస్తున్నారండి. అమ్మో అవసరమైతే ఒక 2 మేకలు ఎక్స్ట్రానే వేయండి, ఇబ్బంది ఏం లేదు నాకు. అది గలీజ్గా ఉంటుందని చూసుకుంటే దాని లైఫ్ పోయిద్ది. ఇది ఇంత కూడా కంప్లీట్ అవ్వాలా? అక్కడ దాకా ఏంది ఇప్పుడు 25 సార్లు వచ్చింది, చూసింది, ఎక్కడ దాకా వచ్చింది, అవుతుందా, ఏమవుతుంది, ఏదన్నా కారణం వల్ల ఆగారా, వెళ్ళిపోయారా, వాళ్ళు ఉన్నారా, చేస్తున్నారా లేదా అని వస్తుంది వెళ్తుంది, వస్తుంది వెళ్తుంది. ఇంక అయిపోద్దిలే, ఇంకా ఇదే అవుతుంది. సరేనా?
చూసావా
బాగుంది కదా, సూపర్గా ఉంది, నాకు నచ్చింది.